అసాధ్యాన్ని సాధ్యం చేయడం, మేకింగ్ the impossible possible. మన జీవితంలో చాలా సందర్భాలు వస్తాయి, అవి మనకు అసాధ్యం అనిపిస్తాయి. కానీ చాణక్యుడు చెప్పిన ఒక సూత్రం ఉంది. మన మనసులో విశ్వాసం, క్రమశిక్షణ మరియు సరైన ప్రణాళిక ఉంటే ఏ అసాధ్యం కూడా సాధ్యం అవుతుంది అని. మన బలహీనతను తెలుసుకుని దానిని శక్తిగా మార్చడం నిజమైన విజేత లక్షణం. చాణక్యుడు చిన్నప్పుడు ఎంతో కష్టాలు ఎదుర్కొన్నాడు. అతని వద్ద డబ్బు లేదు, బలం లేదు, కానీ అతని వద్ద ఉన్నది తెలివి మరియు ధైర్యం. ఆ తెలివితోనే అతను నందవంశాన్ని ఓడించి చక్రవర్తి చంద్రగుప్తుడిని సింహాసనంపై కూర్చోబెట్టాడు. ఇది చరిత్రలోని అద్భుత ఉదాహరణ. మన జీవితంలోనూ ఇదే విధంగా ఉంటుంది. సమస్య ఎంత పెద్దదైనా దానికి పరిష్కారం ఎప్పుడూ ఉంటుంది. సరైన దారి కనుక్కోవడం, ఆ మార్గంలో పట్టుదలతో నడవడం మన కర్తవ్యం. చాణక్యుడు చెప్పినట్లు విజయం ఒక రోజులో రాదు, కానీ ప్రతిరోజు క్రమశిక్షణతో చేసే ప్రయత్నమే విజయానికి దారి తీస్తుంది. కాబట్టి అసాధ్యం అనిపించే కలలను వదిలేయకండి. వాటిని చిన్న చిన్న లక్ష్యాలుగా విభజించండి. ప్రతిరోజు ఒక చిన్న అడుగు వేయండి. చివరికి ఆ చిన్న అడుగులే గొప్ప విజయాన్ని మీ ముందుకు తీసుకువస్తాయి. గుర్తుంచుకోండి, అసాధ్యం అనేది మన మనసులో ఉన్న భయం మాత్రమే. ధైర్యం, జ్ఞానం, క్రమశిక్షణ కలిసినప్పుడు ఏదీ అసాధ్యం కాదు. చాణక్యుడు మనకు నేర్పింది ఇదే, అసాధ్యాన్ని సాధ్యం చేయడం మన చేతిలోనే ఉంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.